రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి చిన్నలకి జై విశ్వకర్మ. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన ఎవరు ఫోన్ చేసినా ఎవరు వచ్చినా ఫైట్ చేసే విషయం మీకు తెలిసిందే. అయితే ఈ మధ్యలో ఒక వ్యక్తి నేను పోలీసునని ఫోన్ చేసి బంగారాలు వసూలు చేస్తున్నాడు. వాని ఆగడాలు ఆగడం లేదు. మనం ఎంత చెప్పినా అది అందరికీ షేర్ చేస్తలేనట్టు, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేస్తలేనట్టు. భూపాలపల్లి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షునికి కూడా సేమ్ ఫోన్ చేసిండు వాడే. ఆ వ్యక్తే ఫోన్ చేసి నువ్వు ఇట్లా పదమూడు గ్రాముల బంగారం తీసుకున్నావు సప్నా శ్రీనివాస్ అనే వాళ్ళ దగ్గర, వాళ్ళు మాకు దొరికిర్రు రెండు వేల ఇరవై ఒకటిలో, నీ దగ్గరికి వస్తున్నాం మేము, కాకినాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐని మాట్లాడుతున్నా ఎస్ఐని మాట్లాడుతున్నా అంటే భూపాలపల్లి స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షులు సదానందం చారన్న కొంతమంది తనకు తెలిసిన పోలీసు వాళ్ళతో కూడా ఫోన్లు మాట్లాడిపిస్తే నమ్మించిండట. వాళ్ళతో కూడా మాట్లాడి అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు చేస్తావు, ఎవరి సపోర్ట్ ఉంది అనే విషయం తెలుసుకుందాం. ఓసారి ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో
అన్నా
అన్నా, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
అన్న ఏం జరిగింది అన్న? ఒక పోలీసు అని చెప్పేసి ఫోన్ చేస్తుండు. నేను మొన్న సిరిసిల్ల కోర్టు దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఫోన్ చేసినావు, నీకు కూడా చేసిండు అన్నావు కదా, ఏం జరిగిందో ఇప్పుడు నేను లైవ్లో ఉన్నా.
అవును అన్నా, ఏం లేదు, బుధవారం మూడు గంటల ప్రాంతాన్ని ఒక పది రోజుల క్రితం ఒక కాల్ వచ్చిందన్న నాకు.
అన్న
కాల్ నెంబర్ అంటే double seven nine four eight nine zero five four eight number మీద నాకు కాల్ వచ్చిందన్న. కాల్ వస్తే నేను రిసీవ్ చేసేసి మాట్లాడినా. మాట్లాడిన అడిగింది సదానందం గారు అని అంటే అవునండి అని చెప్పా. సాయిరామ్ జ్యువెలర్ అంటే అవునని చెప్పిన. చెప్పేసి మేము ఖమ్మం అంటే మాట్లాడుతున్నా, మీరు పదమూడు గ్రాముల బంగారం ఒక కందుకూరి సప్న వైభవ్ శ్రీనివాస్ అనే వాళ్ళు మీ భూపాలపల్లి సుభాష్ కాలనీలో ఉంటారు, ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళు. వాళ్ళు ఇక్కడ దొంగతనం చేశారండి, మాకు దొరికారు, మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు. పదమూడు గ్రాముల బంగారం మీకు ఇచ్చారట, ఐదు గ్రాముల బంగారం మళ్ళీ మీరు వసూలు చేసి ఇచ్చారట, మిగతా ఎనిమిది గ్రాములకు డబ్బులు ఇచ్చారని అంటున్నారు, మరి మీరు ఖమ్మం రావాలని అడిగారు.
ఉమ్,
చెప్పడంతో నేనేమన్నా అంటే సార్ అసలు ఖమ్మం ఎక్కడ, మేము ఎక్కడ, మేము అలాంటి పని చేయము సార్, మేము జిల్లా అధ్యక్షునిగా ఉన్నా చేసిన నేనే ఖమ్మం కాకినాడ అన్నారు కదా, మీరు కాకినాడ కాదు ఏం కాదు సార్, మేము మేము ఈ ప్రాంతాన్ని మేమే అన్ని తిరిగి చేసేవాళ్ళం చేసేవాళ్ళం మేమే అద్దని చెప్పేవాళ్ళం, మేము ఎందుకు చేస్తాం సార్, అట్లా చేయడం కుదరదు, సాధ్యపడదు. ఒకవేళ మా షాపు కనుక ఐదు గ్రాముల వస్తువు కొనుక్కోకపోతే కొనుక్కోపోవచ్చు, లేకపోతే చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే ఎవరైనా గిఫ్ట్ పెడితే కూడా తీసుకుపోయి ఆమెకి ఇవ్వచ్చు ఆ చిట్టీలు సార్, అంతే తప్ప కానీ మేము చేసేవాళ్ళం కాదు అట్లా చెప్పాము సార్.
ఉమ్,
ఏదంటే బంగారం ఉంటే అంతమంది మళ్ళీ వస్తువు చేయించుకోమంటాం కానీ రిటర్న్ క్యాష్ ఇచ్చే ప్రసక్తి లేదు ఇక్కడ, మేము వెండి కూడా అట్లా ఇస్తాం సార్ అదే విషయం అని చెప్పేసారు సార్.
ఆ, ఆ,
చెప్పిన తర్వాత లేదు లేదు తిరుగుతున్నారట చేసేదట, మీరు ఖచ్చితంగా కాకినాడకు రావాలి చేయాలంటే కాకినాడ రావడం సాధ్యపడదు సార్, కాకినాడ ఇక్కడ మేము ఇక్కడ అని చెప్పారు.
ఉమ్,
అంటే మీకు హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు ఉంటే ఇట్లా త్రీ హండ్రెడ్ ఉంటుంది అని చెప్పి, ఖమ్మం ఎన్ని కిలోమీటర్లు అంటే ఇంత అని చెప్పిన, ఆదిలాబాద్ ఎన్ని కిలోమీటర్లు అంటే ఇట్లా ఎన్ని కిలోమీటర్లు అని చెప్పేసాము.
ఉమ్, ఉమ్,
చెప్పేసిన తర్వాత కూడా మరి మరి ఎట్లానండి అది అంటే, సార్ అసలు ఆమె ఎవరు ఏం కదా అసలు మాకు ఐడియానే లేదు, మీరు ఒకవేళ ఫోటో గిట్ట ఉంటే మాకు వాట్సాప్ పెట్టండి, నేను చూస్తాం, మనం కన్ఫర్మ్ చేసుకుంటాం, మరి ఆమెనా ఎవరు ఏం కదా మాకు పరిచయం ఉన్న వ్యక్తా లేదా కన్ఫర్మ్ చేస్తామంటే అట్లా ఫోటో పెట్టమండి, సాధ్యపడదు అని చెప్పేశాడు ఆయన.
ఉమ్, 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 ఆ,
చెప్పేసిన తర్వాత మళ్ళీ నీ గంట టైం ఇస్తున్నా, గంట తర్వాత నాకు ఆలోచన చేసామని చెప్పింది. మళ్ళీ గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ అట్లా వేధించడం జరిగింది.
ఉమ్,
వేధించిన తర్వాత మళ్ళీ నేను ఏం చేసినానంటే స్థానిక పోలీస్ స్టేషన్ పోయి అలా ఎస్ఐ గారితో కాళ్ళు కలిపి నెంబర్తో మాట్లాడుతున్నా. మాట్లాడితే సేమ్ అది ఇట్లా చేసి చెప్తే సార్ ఆయన మా పోలీస్ స్టేషన్ ముందే ఉండేవాళ్ళు, షాప్ ఆయన దొంగ అని కాదు సార్, ఆయన చాలా అందరికీ చేసేవాడు, ఆయన కొనే వ్యక్తి కాదు, మీకు క్యాండిడేట్ అయితే మా జిమ్మదారి, మీరు ఆ అమ్మాయిని తీసుకొని ఇక్కడ రాండి, నేను సిఐ దగ్గర పిలిపిస్తా, ఇక్కడనే మాట్లాడదామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
ఉమ్, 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 ఆ,
మళ్ళీ సరే ఎందుకైనా మంచి అని చెప్పి ఒక డిఎస్పీ స్థాయి క్యాండిడేట్ కూడా మనం ఫోన్ చేయించాం ఆయనకు.
ఆ, ఆ,
చెప్తే వాళ్ళతో కూడా అదే మాట్లాడడం జరిగింది.
ఆ,
చెప్పి మళ్ళీ వాళ్ళతో మీకు వ్యాక్సిన్ తీసుకుని వస్తున్నాం అని చెప్పేసి మాట్లాడేది.
ఆ,
మాట్లాడిన తర్వాత మళ్ళీ నాకు కాల్ చేసిన ఏమైంది అంటే అంటే సార్ అది సాధ్యపడదు సార్, అట్లా కాదు, మీరు ఇక్కడ రాండి, వచ్చిన తర్వాత మా స్థానిక పోలీస్ స్టేషన్లో కూర్చుందాం, మాట్లాడదాం, ఆమె క్యాండిడేట్ ఎవరు, మేము ఎవరు అని మాట్లాడదాం అని చెప్పేసి మాట్లాడదాం అంటే మేము అక్కడ రా వస్తే వస్తలేదు తెలియదండి, చెక్ బుక్ చేస్తాము అని చెప్పేశారు మా మీద.
ఉమ్, ఉమ్,
అని చెప్పేస్తే నేను పెట్టే కేసు పెట్టేసుకోండి సార్, మాకు అభ్యంతరం లేదు, పెట్టేసి పెట్టేసుకోండి అని చెప్పేసి మేము చెప్పేసినాము.
ఉమ్, ఉమ్,
చెప్పేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి కాల్ చేయలే.
ఉమ్,
కేసు ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ ఉంటే ఆ చైర్మన్ తోటి మళ్ళీ ఆ కాల్ నెంబర్ ఇచ్చి ఆయన చేయించినాం.
ఆ,
చెప్తే అప్పుడు ఏమన్నాడంటే కేసు రిజిస్టర్ చేసినాం సార్, ఇక అది కొట్టేసినాం అని చెప్పేసి వాళ్ళతో చెప్పిన అన్నమాట.
ఉమ్, ఆ,
ఒక డిఎస్పీ స్థాయి నేను ఫోన్ చేస్తున్నా, రేపు అమ్మాయిని తీసుకుని అక్కడికే పోతున్నాం సార్ అని వాళ్ళతో అట్లా చెప్పారు.
ఉమ్,
సార్ ఇక్కడికి వస్తే గారితో ముందు కూర్చుని మాట్లాడదాం అనుకు అనుకున్నాము, వాళ్ళు రాలేదు పోలేదు.
ఉమ్,
అండ్ అదే మాకు నాకు వచ్చిన మాదిరిగానే ఇంకొక క్యాండిడేట్ కూడా నాకన్నా ముందు ఒకడు వచ్చిందట, ఆయన కూడా కాల్ సేమ్ నెంబర్ సేమ్ కథ ఈ భూపాలపల్లి.
ఆ, ఆ,
ఇక తర్వాత అతను నాకు కలిసి ఇట్లా వచ్చిందంటే నాకు కూడా వచ్చింది, ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పేసి మేము చెప్పినాము.
ఉమ్,
చెప్పిన తర్వాత మనకు అది మీ ద్వారా మాకు కూడా కొంత మళ్ళీ వాట్సాప్ ద్వారా తెలిసింది. అందుకే బ్రోకర్ అని మనకు అట్లా తెలిసిపోవడం జరిగింది.
ఆ,
మన రాష్ట్రంలో నుండి స్వర్ణకార సభ్యులు ఎవరైనా కూడా అవి నేను చెప్పిన ఫోన్ నెంబర్ మీద ఏది వచ్చినా కూడా ఎవరు భయపడని అవసరం లేదు, ఎవరు కూడా ఆధైర్యపడని అవసరం లేదు. స్థానిక పోలీస్ స్టేషన్లో సంప్రదించి అతని మీద చర్య తీసుకున్నట్టు అప్లికేషన్ పెట్టండి. ఎవరు మోసపోండి, ఎవరు డబ్బులు కానీ ఫోన్ పే కానీ ఫోన్ పే కొట్టమంటుండు డబ్బులు అతను.
ఆ,
అప్పుడు ఇంకా మాకు డౌట్ వచ్చేసింది.
ఆ.
దాంతోనే ఇక మేము కొంచెం రిటర్న్ అయ్యేసరికి వాళ్ళు వెనుకకు తీసుకున్నారు కేసును అని చెప్పడం జరిగింది. కనుక దయచేసి స్వర్ణకార సభ్యులు రాష్ట్రంలో ఉన్న సభ్యులంతా ఈ నెంబర్ వెహికల్ ఎవరికి కాల్ వచ్చినా భయపడే అవసరం లేదు, ఎవరు కూడా ఫోన్ పేలు కానీ డబ్బులు కొట్టవద్దని నా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు మీరు నాకు మొన్న ఫోన్ చేస్తే కేసు పెట్టమని చెప్పినా కదన్న, పెట్టిరా మరి?
ఇక ఇక్కడ చేసంటే ఇక ఎందుకు అన్నట్టుగా కొంతమంది మన దగ్గర వాళ్ళని పరిచయం చేస్తే అవసరం లేదు అన్నట్టుగా ఇక మేము కూడా ఇక ఊరుకున్నాము.
ఊరుకోవద్దన్న, ఇప్పటికైనా ఏం కాలేదు, మీరు మండే రోజు పోయి కేసు పెట్టండి. ఇప్పుడు మీకు ఒక డిఎస్పి లెవెల్ వ్యక్తితో మాట్లాడిపిస్తే కూడా ఆయనను కూడా నమ్మించిండు. నమ్మించినప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కడికక్కడ కేసులు పెట్టకపోవడంతోనే వాడికి భయం అనేది ఉండలేక ఇట్లనే ఈ రోజు నిన్ను వదిలేస్తాడు, ఇంకొకడికి చేస్తాడు, ఇంకొకరిని వదిలేస్తారు, ఇంకొకరికి చేస్తారు. కేసు బుక్ చేయడం వల్ల నీకు నష్టం ఏముంది? కేసు పెడితే నీకు రిసిప్ట్ ఇస్తారు, వాడి మీద కేసు అయింది, ఇన్ని పోలీస్ స్టేషన్లలో కేసు అయింది అనేది రేపు పొద్దుల కోర్టులో చూపెట్టడానికి ఆధారం ఉంటుంది, ఇంతమంది చేసిండని.
అవునవును
ఆ? మీరు సోమవారం రోజు ఇమీడియట్లీ కేసు పెట్టండి. అక్కడ మొత్తం భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కదా మీరు, భూపాలపల్లి జిల్లా వాళ్ళకి మొత్తం చెప్పండి, ఈ నెంబర్ మొత్తం అందరికి సర్క్యులేట్ చేయండి ఈ నెంబరు.
అవును అందరికి మెసేజ్ పెట్టినాం.
నెంబర్ కూడా పంపించినాం అందరికి.
పంపించి అది చేయండి. మీరు ఫోన్ చేసిన రోజు నేను సిరిసిల్ల కోర్టులో ఉంటి.
అవునవును.
మీరు ఇమీడియట్లీ కేసు పెట్టండి.
ఓకే అన్న, thank you.
ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అందరికి చేస్తుండు సార్ ఈ నెంబర్తోని చేసి ఇట్లా చేస్తుండు అని చెప్పి చెప్పండి. కాకపోతే నాకు మాట్లాడిపిస్తే నేను అక్కడ డిఎస్పితో కానీ సిఐతో కానీ నేను కూడా మాట్లాడతాను మీరు వెళ్ళిన రోజు చెప్తే నాకు.
సరే అన్న.
ఓకే అన్న, జై విశ్వకర్మ. చూసిర్రు కదా అండి ఈ నెంబరు మళ్ళొకసారి నోట్ చేసుకోండి. భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు సదానందం చారి చేసిండు. అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ చేస్తూ ఉన్నాడు. చేసి భయపడ్డోళ్ళతో డబ్బులు కొట్టించుకుంటుండు. సదానందం చారి అన్న అయితే ఒక డిఎస్పితో ఫోన్ చేయించిండు. చేయిస్తే కూడా డిఎస్పిని కూడా నమ్మించి మీరు సరే వాళ్ళు ఎవరో మరి తీసుకొని రండి ఇక్కడికి వస్తే ఇస్తారు లోకల్ పోలీస్ స్టేషన్లో అంటే సరే అన్నాడు. నమ్మించిండు. ఆయన కూడా నమ్మి సదానందం చారి అన్న చెప్పింది ఏంటంటే, నాకు మొన్న చెప్పింది డిఎస్పి సార్ కూడా ఏ ఒట్టి అంత గట్టిగా మాట్లాడరు కదా అబ్బా, నిజమే కావచ్చు మరి ఏదన్నా ఉంటే చూడుర్రి అని చెప్పేసి చెప్పేసి కూడా అన్నాయట. అయితే వీడికి సపోర్ట్ ఎవరిది ఉంది అనేది బయటపడాలి. నెంబర్ నోటెడ్ చేసుకోండి, double seven nine four eight nine zero five four eight. వీడు ఈ నెంబర్తోనే చేస్తూ ఉన్నాడు. వీడు ఎవ్వరు ఫోన్ చేసినా భయపడతలేడు. వీనికి పోలీసు వాళ్ళ అండ ఉంది. మన వాళ్ళు కూడా కొన్ని జాగాలల్లా ఒరిజినల్ పోలీస్ వాళ్ళకు ఈ డూప్లికేట్ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మర్లు ఉన్నారు అన్నట్టుగా నా దృష్టికి వస్తూ ఉంది. మర్యాదతోని ఇన్ఫార్మర్ లెక్కలు లంగ లెక్కలు కనుక బంద్ చేసుకోకపోతే సీరియస్గా ఉంటుంది. మన వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వడము, మన వాళ్ళ పేర్లు చెప్పడము, మన వాళ్ళ షాపుల అడ్రస్సులు చెప్పడము, కావాల్సి వాళ్ళని ఇరికియడము, వీళ్ళు వాళ్ళతో మంచిగా ఉండి నాటకాలు చేయడము. నేనేం చెప్తున్నా అంటే ఇట్లాంటి లంగ లెక్కలు చేసేవాళ్ళు, లంగ ఇన్ఫార్మల్గా పనిచేసేవాళ్ళు తీసుకుపోయి మీ ఇంటి వాళ్ళని అప్పచెప్పురి. వాళ్ళకు మీకు నడపడం చేత కాకపోతే కష్టం చేసి మీ ఇంటి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పురి. ఇన్ఫార్మర్ లెక్కలు చేసే బదులు లంగల లెక్క లంగశాస్త్రాలు చేస్తుర్రు. నా దృష్టిలో కొంతమంది పేర్లు ఉన్నాయి, చెప్పిర్రు నాకు. ఎవడెవడు ఏ ఏడేడ నాటకాలు చేస్తాడు, ఎవడు మార్కెట్లో ఎవరెవరి పే వీళ్ళు వాళ్ళతో కుమ్మక్కయి డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఈడేమో వీడు ఒక సైడ్ నుంచి వీడు చోటా నయం తయారయ్యాడు. వీడు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నమ్మిస్తాడు, స్వర్ణకారుల పాలిట వీడు ఒక చోట నయం తయారయ్యాడు. వీడు నేను పోలీసును, కాకినాడ పోలీసును, ఖమ్మం పోలీసును, నేను అంబర్పేట పోలీసును అనుకుంటా వీడు ఫోన్ పేలు గూగుల్ పేలు భయభ్రాంతులకు గురి చేస్తుండు. మన దృష్టికి వచ్చేటి ఎన్ని ఉన్నాయి, మన దృష్టికి రాకుంటే ఎన్ని జరుగుతున్నాయి. నేను సీరియస్గా చెప్తున్నా, అక్రమ దొంగ బంగారం కేసుల విషయంలో ఎవడన్నా లంగేషాలు వేసి మీకు మాట్లాడడం చేతగాక బంగారం కట్టిస్తున్నారు కొంతమంది. ఒక దగ్గర పత్తులాలు కట్టించిరట, అది కూడా మొన్న నాకు దృష్టికి వచ్చింది. ఇట్లాంటి లంగేషాలు బంద్ చేసుకోర్రి, భయపెట్టుడు బంద్ చేసుకోర్రి. మీకు మాట్లాడడం చేత కాకపోతే నేను చెప్తున్నా కదా, గాజులు పెట్టుకొని కూర్చోండి ఇంట్లో, పెత్తానాలు దెంగకండి. కొన్ని జాళ్ళ ఏడెనిమిది సంవత్సరాలైన అధ్యక్షులుగా వాళ్ళే చలామణి అవుతుర్రు పట్టణ అధ్యక్షులుగా. వాళ్ళు రాజీనామా చేసేది లేదు, ఇంకొకరికి అవకాశం ఇచ్చేది లేదు. ఎవడిచ్చిండ్రా మీకు అధికారము? ఇమీడియట్లీ రాజీనామా చేయాలి. మాకొద్దు సాలు మూడు సంవత్సరాలు నేను చేసినా కాకపోతే నేను మంచిగా చేస్తున్నాను, ఇంకొక టర్మ్ అప్ప చెప్పి రెండు టర్ములు చేయాలి, మూడో టర్మ్ తప్పుకోవాలి. ఒక్కొక్క దగ్గర పది పది సంవత్సరాలు, పదిహేను పదిహేను సంవత్సరాలు మీ అయ్యా మీ తాత పట్ట రాసిచ్చినట్టు మీకు ఏదో రాగి పత్రం మీద రాసిచ్చినట్టుగా చలామణి అవుతుర్రు. చెప్తున్నా కదా, ఉగాది మార్చ్ ఎండింగ్ అయిపోయినాక ఉగాది తర్వాత ఒక్కొక్కరిని భర్తం పడతాం. మర్యాదతోని ఎక్కడికక్కడ రాజీనామాలు చేసి ఎలక్షన్లు జరిపించండి. కొన్ని జాళ్ళ వాళ్ళది వాళ్ళకే దిక్కులేదు, ఇంకో జాళ్ళ పోయి ఎలక్షన్లు జరుపుతూ ఉన్నారు. ఇట్లాంటి మానుకోవాలని చెప్పే చెప్తా ఉన్నా. ఇన్ఫార్మర్ చేష్టలు బంద్ చేసుకోవాలని చెప్తా ఉన్నా. Serious warning. Kondoju Narasimhachari వానికి భయపడేటోడు కాదు, వణికేటోడు కాదు, బెనికేటోడు కాదు. తప్పు చేసినోడు భయపడతాడు. తప్పు చేసినోని రక్తంలో భయం అనేది ఉంటుంది, వాడు అనుకుంటాడు, బెనుకుతాడు. తప్పు అనేది చెయ్యకూడదు. సిరిసిల్ల విషయంలో కూడా చాలామంది చాలా రకాలుగా తప్పుడు ప్రచారం చేసిర్రు. ఇరవై నాలుగు కేసులు ఇరికిచ్చిండు కొండోజు నరసింహాచారి అన్నారు, వాళ్ళని భయపెట్టిర్రు ఫోన్లు చేసి. ఆ కొండోజు నరసింహాచారికి అసలు ఫోన్ చేసి ఎవరు పిలిపించిర్రు అని చెప్పి భయపెట్టిర్రు. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి తమాషాలు బంద్ చేసుకోరు. ఏమైంది, సిరిసిల్ల కోర్టు మొన్న పర్మిషన్ లేకుండా ధర్నా చేసిర్రు అని చెప్పి మా మీద కూడా కేసులు బుక్ చేసిర్రు. పదకొండు మంది మీద, సిరిసిల్లోళ్ళ మీద తొమ్మిది మంది మీద, కామారెడ్డి మా బొట్టు సీన్ బాబా పేరు మీద నా మీద మొన్న కొట్టేసిర్రు. రెండు సార్లు పోయినాం, ఫస్ట్ ఒకసారి పోయినాం మొన్న, మళ్ళా మొన్న నాలుగో తారీఖు వాయిదా వేసిర్రు, ఎనిమిదో తారీఖు మళ్ళా మొన్న నాలుగో డేట్, నాలుగో డేట్ రోజు మళ్ళీ పోయినాం, ఫైన్ వేసిర్రు, కొట్టేసిర్రు. ఒక్కొక్క సెక్షన్కి ఐదు వందలు, రెండు సెక్షన్లు కొట్టేసిర్రు. తీసుకపోయి అయితే జైల్లో పెట్టారు కదా. మనం దొంగతనం చేస్తున్నామా లేకపోతే దొంగల దగ్గర బంగారం ఎత్తుకొస్తున్నామా? మనోళ్ళని దౌర్జన్యంగా తీసుకపోయి కొడితే ధర్నా చేస్తాం, బరాబర్ చేస్తాం ధర్నా.
చేసినాము. అప్పటి వరకు మా కస్టడీలోనే లేరు, నేను పట్టుకురాలేను అన్నాడు ఆయన సిఐ. ధర్నా రస్తారోక అవన్నీ చేసిన తర్వాతనే రిమైండ్ చేసిండు. ఈరోజు వాళ్ళ మీద ఉన్న కేసులు కూడా డిస్మిస్ చేసిర్రు, కొట్టేసిర్రు సిరిసిల్ల కోర్టులో. కిల్లలు కిల్లలు బంగారం ఎక్కడి నుంచి కడుతుండే? అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద ఎవ్వరు కూడా భయపడొద్దు. ఎవరు ఎవరికి ఫోన్ చేసినా మీరు ఎవరినన్నా సంఘ నాయకులను అప్రోచ్ అయితే బంగారం కట్టుర్రి అంటే చెప్పు ఇడిచి చెప్పిరిగిన దాకా కొట్టుర్రి. ఏ రకంగా కట్టుమంటున్నావురా బంగారం, నేను కొనంది ఎందుకు కట్టమంటున్నావు అని పాత చెప్పులు మెడలేసి కొట్టుర్రి కట్టుమన్నోని. ఎవడన్నా కట్టుమంటే అప్పటి మట్టుకు భయపడి భయపెట్టి కట్టిస్తే వచ్చిన తర్వాత కొట్టుర్రి. నేను ఉంటా లైవ్లో, లైవ్ పెట్టి కొట్టుర్రి. నేను లైవ్ పెట్టుకొని కూర్చుంటాడా చెప్పులు మెడలేసి చంపుర్రి. తులాలు తులాలు ఏడికెళ్ళి వస్తుందిరా, మేము కొనంది ఎట్లా కట్టించినవురా నువ్వు, నువ్వు సంఘానికి అధ్యక్షుని అని పిలిస్తే మొత్తం బంగారం కట్టిస్తావారా అని కొట్టుర్రి. చెయ్యని తప్పు కట్టొద్దు. దొంగతనాలు చేసుకొస్తలే, దోసుకొస్తలే. నెంబర్ నోటెడ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎవరు కూడా భయపడకండి. వాడి మీద ఎక్కడికక్కడ కేసులు పెట్టండి ఎవరికి ఫోన్ చేసినా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఉగాది తర్వాత ప్రణాళికలతో, మంచి ప్రణాళికలతో తప్పకుండా రేవంత్ రెడ్డిని కలుస్తాం. నిన్న కూడా టైం ఇస్తామన్నారు, కాకపోతే ఒక ఐదు నిమిషాల టైము, మహబూబ్నగర్లో మీటింగ్ ఉంది, సెక్రటరియట్ దగ్గరికి వస్తే టైం ఇస్తా మాట్లాడతామంటే ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మాకొద్దు, రెండు గంటల రోజు టైం ఇచ్చినప్పుడే వస్తామని చెప్పిన. నిన్న కూడా ఫోన్ చేయడం జరిగింది. నిన్న కూడా ఇట్లా ఐదు నిమిషాల్లో వచ్చి కలిసిపోతామంటే రమ్మన్నారు, నాకు వద్దు అని చెప్పిన. రేవంత్ రెడ్డి గారిని కలుస్తున్నాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తున్నాం. అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టాలలో మార్పులు చేర్పులు చేపిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఎవరు కూడా భయపడొద్దు అని చెప్పి తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మన ఛానల్ నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఫోన్ చేసి తెలియజేయండి.